నువ్వే కావాలి నా ప్రేయసిగా పార్ట్ 2. విరాజ్కి లంచ్ కుక్ చేయడానికి వచ్చిన హనన్యకి అతనికి ఏం ఇష్టమో తెలిసినా కావాలని తనకి ఇష్టం లేని వంటలు చేయాలని అనుకుంది. కానీ జానకి గారు కిచెన్లో నిలబడి ఏదో ఆలోచిస్తున్న తనను చూసి బుజ్జమ్మ అని పిలిచారు. ఆమె పిలుపుతో ఈ లోకంలోకి వచ్చి ఏంటమ్మమ్మ అనగానే ఏమైనా కావాలా? లేదు. మావయ్యకి లంచ్ తీసుకెళదామని వంట చేద్దామని వచ్చాను. జానకి గారు ఇప్పటి వరకు అనుమానం ఉంది, ఏదో జరిగింది అందుకే పెళ్లి చేసుకున్నారు అని. కానీ ఇప్పుడు మనవరాలి మాటలకి చాలా సంతోషంగా అనిపించి నిన్న పెళ్ళైందో లేదో అప్పుడే ఆయన్ని వదిలి ఉండలేకపోతున్నావా అన్నారు. ఆ మాటలకి హనన్య ఇబ్బందిగా తలదించుకుంది. సిగ్గుపడుతుందేమో అనుకుని ఆవిడ మురిసిపోయారు. నీకెందుకు శ్రమ, నేను చేస్తాను, నువ్వు తీసుకెళ్ళు అనగానే విరాజ్ మాటలు గుర్తొచ్చి వద్దమ్మమ్మ, నేను చేస్తాను, ఫస్ట్ టైం మావయ్యకి నా చేతి వంట రుచి చూపించాలనుకుంటున్నాను అని నోటికొచ్చిన అబద్ధం చెప్పేస్తుంది. ఆ మాటకి ఆవిడకి ఎక్కడో మూలన ఉన్న కొంచెం అనుమానం కూడా తీరిపోయింది. నవ్వుతూ సరే బుజ్జమ్మ, నీ ఇష్టం, ఏదైనా సహాయం కావాలంటే అడుగు అంటూ ఆవిడ వెళ్ళిపోయారు. అనన్య మనసులో ఇవాళ విరాజ్ పస్తులుండేలా చేస్తాను చూడు, లేకపోతే ఇష్టం లేని వంటలు తినలేక తింటాడు అని కసిగా అనుకుంది. సింహం ముందు చిట్టెలుక వేషాలేస్తుందనుకుంటుంది పాపం. గంటలో తను చేయాలనుకున్నవన్నీ చేసి హాట్ ప్యాక్లో పెట్టి ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళింది. విరాజ్ శారీ కట్టుకోమని చెప్పడం గుర్తొచ్చి కోపంగా పెళ్ళానికి చెప్పినట్టు చెప్తున్నాడు అనుకుని విరాజ్కి నచ్చని కలర్ శారీ కట్టుకొని లంచ్ తీసుకుని ఆఫీస్కి వెళ్ళింది. నువ్వు పెళ్ళానివైన తల్లి ఎప్పుడు ఎదుగుతావో ఏంటో. మీటింగ్ ఫినిష్ చేసుకుని తన క్యాబిన్లో వర్క్ చేస్తున్న విరాజ్కి ఎంట్రన్స్ దగ్గర కెమెరాలో హనన్య రావడం కనిపించి ఒక శాడిస్టిక్ స్మైల్ వస్తుంది. హనన్యకి ఆఫీస్ కొత్త కాదు కాబట్టి డైరెక్ట్గా విరాజ్ క్యాబిన్కి దగ్గరకు వెళ్ళి డోర్ ఓపెన్ చేసి లోపలికి వెళ్ళింది. విరాజ్ తన వంక చూసి కోపంగా డోర్ నాక్ చేసి రావాలని తెలియదా అని అరవగానే హనన్య ఒక్కసారిగా విరాజ్ అలా అరవగానే బిక్క చచ్చిపోయింది. నిన్నే అడుగుతుంది హన్ను. భయంగా విరాజ్ని చూస్తూ నేనెప్పుడూ పర్మిషన్ అడిగి రాలేదు కదా మావయ్య అనగానే అది ఇదివరకు, ఇప్పుడు నువ్వు నా బానిసవి, ఇంకొకసారి ఇలా పర్మిషన్ అడగకుండా లోపలికి వచ్చావో వాచ్మెన్ డ్యూటీ చేపిస్తాను జాగ్రత్త, వెళ్ళి భోజనం వడ్డించు అనగానే ఛాంబర్కి అటాచ్డ్గా ఉన్న రూమ్లోకి వెళ్ళిపోయింది. సతీష్కి కాల్ చేసి 1 అవర్ ఎవరిని తన ఛాంబర్కి పంపొద్దని చెప్పి తను కూడా రూమ్లోకి వెళ్ళాడు. సోఫాలో కూర్చుని ఏడుస్తున్న ఆమెని కోపంగా చూస్తూ ఏంటి చెప్పింది వినిపించలేదా, లేకపోతే చేతితో చెప్పాలా అన్న వాయిస్కి స్ప్రింగ్లా లేచి నిలబడింది. తను ఏడుపుని కూడా పట్టించుకోకుండా విరాజ్ను చూస్తుంటే తను చిన్నప్పటి నుండి చూసిన మావయ్యేనా అనిపించింది.
నువ్వు చేసిన ఒక్క పనితో నీ వాల్యూ నువ్వే కోల్పోయావ్ అని విరాజ్ అనగానే బాధగా అతని వంక చూస్తూ ఫ్రెష్ అవ్వు మావయ్య, భోజనం వడ్డిస్తాను. హ్మ్ అంటూ అక్కడి నుండి వాష్ రూమ్కి వెళ్ళాడు. విరాజ్ వచ్చేసరికి అన్నీ వడ్డించి సోఫాలో కూర్చుని ఏదో ఆలోచిస్తున్న ఆమెను చూడంగానే బీపీ లేచింది. ఏయ్ పైకి లే అనగానే ఉలిక్కిపడి లేచింది. నేను పొద్దున చెప్పింది మర్చిపోయావా? లేకపోతే గుర్తు చేయాలా అనగానే అయోమయంగా అతని వంక చూసింది. చూడూ, నువ్వు నాలుగు గోడల మధ్యలో నా బానిసవి. ఇంకొకసారి నా ముందు ఇలా కూర్చున్నావంటే నడవడానికి కాళ్ళు లేకుండా చేస్తా జాగ్రత్త అని సోఫాలో కూర్చున్నాడు. పొద్దున్న ఆవేశంలో అన్నాడనుకుంది కానీ నిజంగా బానిసలాగా ట్రీట్ చేస్తాడని అనుకోలేదు. ఏడుపు తన్నుకొస్తున్నా మళ్ళీ ఇంకేమంటాడో అని సైలెంట్గా ఒక పక్కన నిలబడింది. ప్లేట్లోని కర్రీలు చూడగానే కావాలనే తనకు ఇష్టం లేనివి వండింది అని అర్థమైంది విరాజ్కి. తినకుండా లేచి వెళ్ళి డోర్ లాక్ చేశాడు. అతను అలా చేయగానే ఏం చేస్తాడో అని భయంగా చూస్తూ ఏమైంది మావయ్య, భోజనం చెయ్యి అనగానే విరాజ్ తన భయాన్ని చూసి సాడిస్టిక్ స్మైల్తో ఇప్పుడు నాకు ఇంకో ఆకలి వేస్తుంది అని తనని పైనుండి కింద వరకు చూస్తూ ఒక్కో అడుగు ముందు వేస్తూ తన బ్లేజర్ తీసేశాడు. అతను ఒక్కో అడుగు వేస్తుంటే ఆమె వెనక్కి వెళ్తూ చివరికి గోడ తగిలి ఆగిపోయింది. విరాజ్ తన వంక అదో రకంగా చూస్తూ రెండు చేతులతో ఆమె ఎటూ వెళ్ళకుండా లాక్ చేశాడు. ప్లీజ్ మావయ్య, నాకు భయంగా ఉంది, దూరంగా వెళ్ళు అనగానే మొగుడు దూరంగా ఉంటే దగ్గరికి రా అనాలి కానీ నువ్వేంటే దగ్గరకి వస్తే దూరంగా పొమ్మంటున్నావ్ అంటూ తన చెయ్యిని ఆమె చీర లోపల నడుం మీద పెట్టాడు. అంతే, ఒక్కసారిగా విరాజ్ని తోసేసి పారిపోవాలని చూసింది. కానీ అతని బలం ముందు తను ఎందుకు పనికిరాదని అర్థమైంది. అయినా విరాజ్ని దూరంగా తోసేస్తూ ఉంటే ఒక్కసారిగా ఆమెను భుజం మీద వేసుకుని బెడ్ మీదకి విసిరేశాడు. ఆమె బెడ్ దిగి పారిపోవాలని చూస్తే మళ్ళీ బెడ్ మీదకి లాగి తన మీద పూర్తిగా బరువు వేసి లాక్ చేసేశాడు. ఏడుస్తూ ప్లీజ్ మావయ్య, నన్నేం చెయ్యొద్దు. ఇంకొకసారి నీకు ఇష్టం లేనివి చెయ్యను. ఈ ఒక్కసారి క్షమించు అని ప్రాధేయపడుతూ అడిగింది. విరాజ్ అది ఏం వినిపించుకోకుండా తన చేతులతో ఆమె శరీరాన్ని తడుముతున్నాడు. అది తనకిష్టం లేనట్టు విరాజ్ చేతుల్ని నెట్టేస్తుంది. విరాజ్ శారీ మీద చేయి వేయగానే నన్ను వదిలేయ్ మావయ్య ప్లీజ్, నన్ను ఏం చేస్తే అదే చేస్తాను, తాతయ్య మీద ప్రామిస్ అనగానే వెంటనే తన పైనుండి లేచి వాష్ రూమ్లోకి వెళ్ళిపోయాడు. అతను అలా వెళ్ళగానే ఒక్కసారిగా రూమ్ అంతా ఆమె ఏడుపు వినిపించింది. భగవంతుడా, ఎందుకు నాకు ఇలాంటి పరిస్థితి ఇచ్చావు? అయిన వాళ్ళే నా జీవితంతో ఆడుకుంటున్నారు అని బెడ్ మీద ఏడుస్తూ కూర్చుంది. వాష్ రూమ్లోకి వెళ్ళిన విరాజ్ ఆవేశంగా షవర్ కింద నిలబడి హన్ను, నువ్వు చేయబోయిన తప్పు చూపించాలనుకున్నాను. కానీ నిన్ను బాధ పెట్టడం నా ఉద్దేశం కాదు అని.
తన కన్నీళ్లు గుర్తురాగానే కోపంగా పిడికిలి బిగించి గోడకి పంచ్ ఇచ్చాడు. కొంచెం సేపటి తర్వాత బయటికి వచ్చి ఏడుస్తున్న ఆమెను చూడగానే బాధగా అనిపించినా ఈ టైంలో తన కన్సర్న్ చూపిస్తే ఆమె ఎప్పటికీ మారదని ఏయ్ అనగానే స్ప్రింగ్ లా లేచి నిలబడి భయంగా అతని వంక చూసింది. ఇంకొకసారి ఇలాంటివి రిపీట్ చేశావో వన్ ఇయర్లో నువ్వు ఒక బేబీకి అమ్మవవుతావు జాగ్రత్త అని వార్నింగ్ ఇచ్చాడు. ఏడుపు గొంతుతో నువ్వు చెప్పింది చేస్తాను అని అంటున్న ఆమె వాయిస్కి ఒక్క క్షణం బాధగా అనిపించినా ఇది కరెక్ట్ టైం కాదు అని సైలెంట్గా వెళ్ళి భోజనం చేశాడు. లంచ్ అయ్యాక ఈవినింగ్ కలిసి వెళ్దాం అనేసి వెళ్ళిపోయాడు. వెళ్తున్న అతన్ని చూస్తున్న ఆమెకి ఒక విరక్తి నవ్వు వచ్చింది. విరాజ్ వెళ్ళిపోయాక అనన్యకి అర్థమైపోయింది తన లైఫ్ అతని చేతుల్లోకి వెళ్ళిపోయిందని. ఒక్కసారిగా తన్నుకొస్తున్న ఏడుపుని ఆపుకోలేక నేల మీదకి జారిపోయి అలా ఎంతసేపు ఏడ్చిందో. సడన్గా డోర్ ఓపెన్ అయిన సౌండ్కి తలెత్తి చూసింది. ఎదురుగా విరాజ్ని చూడగానే భయంగా లేచి నిలబడింది. ఆమెను అలా చూడగానే విరాజ్కి బాధగా అనిపించినా కానీ తను ఏం చేయబోయిందో తలుచుకుంటే ఇది చాలా తక్కువ అనిపించింది. కోపంగా ఊరికే ఏడుస్తూ కూర్చోడమేనా? నువ్వు ఇలాగే బిహేవ్ చేస్తే ఎవరో ఒకళ్ళకి మన మీద అనుమానం వస్తుంది. అప్పుడు నిన్ను ఆ దేవుడు కూడా కాపాడలేడు. ముందు వెళ్ళి భోజనం చేయి. నాకు ఇష్టం లేని వంట చేసావుగా, అదే నువ్వు కూడా తినాలి. తినకుండా అది పడేసావో డైలీ అదే ఫుడ్ పెడతాను జాగ్రత్త అంటూ ఆ రూమ్ నుండి వెళ్ళి తన వర్క్లో బిజీ అయిపోయాడు. విరాజ్ చెప్పింది చేయడం తప్ప ఇంకొక ఆప్షన్ లేదని తెలిసిన ఆమెకి సైలెంట్గా భోజనం చేసి సోఫాలో కూర్చుంటే మళ్ళీ ఏమంటాడో అని నేల మీద కూర్చుంది. ఒక్కసారిగా మారిపోయిన తన జీవితం మీద తనకే విరక్తి వచ్చేస్తుంది ఆమెకి. ఆలోచిస్తూనే ఆ వాల్కి చేరబడి కళ్ళు మూసుకుని అలానే నిద్రపోయింది. ఈవినింగ్ 6కి తన వర్క్ కంప్లీట్ చేసిన విరాజ్ అనన్య కోసం లోపలికి వెళ్ళగానే నేల మీద పడుకుని ఉన్న ఆమెను చూడగానే గుండెల్లో ఏదో పెయిన్గా అనిపించింది. కష్టంగా తన బాధను కంట్రోల్ చేసుకుని వాటర్ తెచ్చి తన మొహం మీద కొట్టాడు. గాఢ నిద్రలో ఉన్న ఆమె నీళ్లు కొట్టగానే తెప్పరిల్లి లేచి కూర్చుంది. ఏయ్ ఎవరు వాటర్ పోసింది అని గట్టిగా అరవగానే నీ ప్రియమైన హస్బెండ్ అని సర్కాస్టిక్గా అన్నాడు. ఆ మాటకి ఇబ్బందిగా మొహం తిప్పుకుంది. కాస్త తన మీద వాటర్ కొట్టాడని గుర్తురాగానే ఏంటి మావయ్య నేను పైన కూడా కూర్చోలేదు కదా ఎందుకు వాటర్ పోసావని ఉక్రోషంగా అడిగింది. ఏంటే నోరు లేస్తుంది పీక పిసికేస్తా.
నేను నిన్ను నిద్రపొమ్మని చెప్పానా? నన్ను అడక్కుండా ఏది చేసినా నా రియాక్షన్ ఇలాగే ఉంటుంది. నోరు మూసుకుని పద అని బయటికి వెళ్తున్నవాడు కాస్త ఆగి ముందు ఆ ఏడుపు మొహం ఆపు చూడలేకపోతున్నాం అంటూ వెళ్ళిపోయాడు. ఇలాంటి మాటలు అలవాటు చేసుకోవాలని మౌనంగా బయటికి వెళ్ళింది. తను రాగానే పద అంటూ లిఫ్ట్ వైపు అడుగులు వేసేవాడు కాస్త ఫోన్ రింగ్ అవుతున్న ఫోన్లో నేమ్ చూసి అతని కనుబొమ్మలు ముడిపడతాయి. నువ్వెళ్ళి పార్కింగ్లో వెయిట్ చేయి, నేను కాల్ మాట్లాడి వస్తాను అనేసి మళ్ళీ తన క్యాబిన్కి వెళ్ళిపోయాడు. అనన్య మౌనంగా లిఫ్ట్లో నుండి కిందకి వెళ్ళి వెయిట్ చేస్తుండగా అక్కడ కనిపించిన వ్యక్తిని చూడగానే ఇతన్ని నేను ఎక్కడో చూశాను కానీ ఆఫీస్లో మాత్రం కాదు, ఎక్కడా చూశాను అని ఆలోచిస్తూ ఉంది. ఫోన్ లిఫ్ట్ చేసిన విరాజ్ చెప్పు జేమ్స్ అనగానే సార్ మీతో పర్సనల్గా మాట్లాడాలి అని ఏదో చెప్పగానే 8కి నేను చెప్పిన ప్లేస్కి రా అని ఫోన్ పెట్టేశాడు. విరాజ్ కాల్ కట్ చేసి ఈ ప్రాబ్లం ఎలా అయినా సాల్వ్ చేయాలి, హన్నుని ఇందులో ఇన్వాల్వ్ చేసిన వాళ్ళని వదలను అని కసిగా పిడికిలి బిగించాడు. అనన్య కోసం వెళ్ళేసరికి ఆమె ఏదో ఆలోచనలో ఉండటం చూసి విసుగ్గా ఏ కారెక్కు అన్నాడు. అతని మాటకి కోపం వస్తున్నా ఏమైనా అంటే మళ్ళీ ఏం చేస్తాడో అని సైలెంట్గా కారెక్కి కూర్చుంది. విండోలో నుండి బయటకు చూస్తున్న ఆమెని ఓరకంట గమనిస్తూనే ఏంటి నీ ప్రియాతి ప్రియమైన అమర ప్రేమికుడి గురించి ఆలోచిస్తున్నావా అన్నాడు. ఆ మాటకి చిర్రెత్తుకొచ్చి ఆమెకి చూడు మావయ్య, నా అభిప్రాయం ఏంటో ముందే చెప్పాను. బ్రతికినంత కాలం నువ్వు అన్నట్టు బానిసగానే బతుకుతాను. ఇవాళ నువ్వు నాతో ప్రవర్తించిన తీరే చెప్తుంది నా జీవితం ఏంటి అనేది. అందుకే ఎవరి గురించి ఆలోచించినా పోయిన నా లైఫ్ తిరిగి రాదు అని అర్థం చేసుకున్నాను. నువ్విలా మాటలతో చిత్రవద చేస్తున్నా మౌనంగా ఉంటానే తప్ప నా నుండి ఎటువంటి సమాధానం ఉండదు. నువ్వన్నావే శవంతో అయినా కాపురం చేస్తాను అని, ఒక్క కాపురం విషయం కాదు మావయ్య, నువ్వు తాళి కట్టిన ప్రతిక్షణం నేను చచ్చిపోయాను. ఇప్పుడు నీ ముందుంది కేవలం ప్రాణం ఉన్న శవమే అని కన్నీళ్లతో అతని వైపు చూసింది. అయ్యో హన్ను, నువ్వు చాలా బాధపడకు, ఇలా బాధపడకురా, నేను చూడలేను. నేనేం కావాలని చేయలేదురా, ఏదో నువ్వు అలా చేశావన్న కోపంతో నిన్ను బాధ పెట్టాను అని అంటాననుకున్నావా my dear పెళ్ళాం? నీ నాటకాలు పెదనాన్నకి చెప్పు నమ్ముతారు, నాకు కాదు. నిన్ను నమ్మి నేను ఎంత పెద్ద తప్పు చేశానో నిన్నే అర్థమైంది. నీకు ఇంకొక షాకింగ్ విషయం చెప్పనా? నీ అమర ప్రేమికుడికి నిన్నే పెళ్ళైపోయింది. ఎవరితో అనుకున్నావు? నీకు అస్సలు ఇష్టం లేని మన్వితతో. ఆ మాట వినగానే ఒక్కసారిగా షాక్ అయిపోయింది. నువ్వు అబద్ధం చెప్తున్నావు కదా మావయ్య అనగానే నీకు అబద్ధం చెప్తే నాకేం వస్తుంది? వాడే పెళ్లి ఫొటోస్ నాకు పంపించాడు. నాలాగా వాడికి కూడా ఎక్కడో మండి మన్వితని పెళ్లి చేసుకుని నిన్నే బెంగళూరు తీసుకెళ్లిపోయాడు. కావాలంటే పిక్స్ చూడు అని మొబైల్ ఆమె చేతికిచ్చాడు. అవి చూడగానే తను ఉండాల్సిన ప్లేస్లో తనకి ఇష్టం లేని మనిషిని చూడగానే అక్కడే తనని చంపాలి అన్న కోపం వచ్చేస్తుంది. కానీ తన లైఫ్లో మళ్ళీ వాళ్ళ దగ్గరికి వెళ్ళలేదని తెలిసి మౌనంగా మొబైల్ అతనికి ఇచ్చేసి సీట్లో వెనక్కి వాలి కళ్ళు మూసుకుంది. ఏంటిది ఏదో ఒకటి అనకుండా సైలెంట్గా ఉంది, మళ్ళీ ఏదైనా ప్లాన్ చేస్తుందా? చూద్దాం, ఈసారి ఏం చేసినా దీన్ని నా నుండి ఎవరు కాపాడలేరు అనుకున్నాడు. పోర్టికోలో కారు ఆపగానే మౌనంగా కారు దిగి లోపలికి వెళ్ళిపోయింది. విసుగ్గా ఆమెను చూసి తను కూడా లోపలికి వెళ్ళి హాల్లో ఉన్న రామకృష్ణ గారి ముందు మోకాళ్లపై కూర్చుని నా మీద కోపం పోలేదా పెదనాన్న అని బాధగా అడిగాడు. అదేం లేదు రాజు.
ఎప్పుడూ అన్నీ ఆలోచించి చేసే నువ్వే ఇలా చేసేసరికి కాస్త కోపం వచ్చింది. కానీ బుజ్జమ్మ ఎక్కడ అత్తగారింటికి వెళ్ళిపోతుందో అనుకుని బాధపడేవాడిని. నా బాధ తీర్చావురా అని ఆయన నవ్వుతూ వెళ్ళి ఫ్రెష్ అవ్వు అన్నారు. పెదాలు నవ్వుతున్నా ఆయన కళ్ళలో ఏదో బాధ ఉంది అని అర్థమవుతుంది విరాజ్కి. సరే పెదనాన్న అని తన రూమ్కి వెళ్ళిపోయాడు. రూమ్లోకి రాగానే వాటర్ సౌండ్ విని ఫ్రెష్ అవుతుందేమో అని కోట్ తీసేసి సోఫాలో వాలిపోయాడు. గంటైనా ఆమె రాకపోయేసరికి అనుమానంగా హన్ను అని తలుపు కొట్టగానే పలకలేదు. అలా రెండుసార్లు పిలిచినా రిప్లై రాకపోయేసరికి టెన్షన్గా డోర్ పగలగొట్టాలి అని అనుకున్నాడు. వెంటనే హనన్య బయటకు వచ్చి సారీ మావయ్య అని చెప్పి వెళ్ళిపోయింది. తన కళ్ళు రెడ్గా అయిపోవడం చూసి ఇప్పటిదాకా ఇది ఏడుస్తూ కూర్చుందా, నేను అనవసరంగా టెన్షన్ పడ్డాను అని ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళిపోయాడు. స్టోరీ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ 3-4 డేస్ నుంచి I mean stories late అయినాయి కదా, తుఫాన్ ఎఫెక్ట్ అనమాట. సో దానికి ఎవరం ఏం చేయలేము. పవర్ లేక, ఉన్న నెట్ బ్యాలెన్స్ సరిపోక, ఇలాంటి బాగా చిన్న చిన్న సిల్లీ సిల్లీ రీజన్స్తో వీడియో అప్లోడ్ చేయలేకపోయాను. అండ్ అలాగే ఇది న్యూ స్టోరీ కదా, సో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే స్టోరీ నరేషన్ ఎలా ఉంది ఏంటి అనేది కూడా కామెంట్స్లో తెలియజేయండి. Okay, thank you, Tata.